అయ్యా పోలీసు వారు, చప్పున నన్ను ఖైదులో వేసి తాళం పెట్టండి, మీకు పుణ్యం ఉంటుంది అన్నాడు ఆయన ఒగరుస్తూ వచ్చి. ఏం చేశారండి? మా ఆవిడని కర్రతో కొట్టాను. చచ్చిపోయిందా? లేదండి, అందుకే ముందు ఖైదులో వేసేయండి నన్ను. ఒక పెద్ద మనిషి డాక్టర్ దగ్గరకు వెళ్ళాడు. రోగం ఫలానా అని చెప్పలేను కానీ ఏమిటో ఎప్పుడూ చెవులు హోరెత్తిపోతూ ఉంటాయండి. ఇంట్లో ఇంత చిన్న చప్పుడైనా అదిరిపడతాను. జుట్టు నెరవకపోయినా భగవద్గీత చదవాలనిపిస్తుంది. రాత్రిళ్ళు నిద్ర పట్టదు. విసుగు, చిరాకు, భయం, కంగారు, తొట్రుపాటు ఎక్కువైపోయాయండి. అవునవును తెలుసు, నాకు పెళ్ళయింది లేండి అన్నాడు డాక్టరు సానుభూతి ప్రకటిస్తూ. రాజమండ్రిలో కోర్టు పని, ఫస్ట్ షో సినిమా చూసుకుని భోంచేసి నిడదవోలు ఆఖరి బస్సు కోసం వచ్చిన కుటుంబరావు బస్సు మిస్ అయిపోయాడు. కానీ బస్టాండ్లో మిస్సమ్మ తగిలింది, మాట కలిపింది. ఆ పూటకి మనసు కలిసినట్టయి వెనక సందులో తన ఇంటికి తీసుకెళ్ళింది. ఆనందం చేసుకున్నాక తెల్లవారుజాము బస్సు ఎక్కించింది. పొద్దుటే ఇల్లాలు నిలదీసి అడిగింది, నీ మీద ఒట్టేసి నిజం చెప్పేస్తానులే అంటూ ఆయన నిజంగా జరిగిన కథంతా చెప్పేసి ఇంకా ఎప్పుడూ పరాయి ఆడదాని జోలికి పోను అని ఒట్టు పెట్టుకున్నాడు. భార్య అతని జేబులో పర్సు తీసి చూసింది. కోతలు కోయకండి, మీకు మళ్ళీ ఆ పేకాట ముఠా తగిలింది. తెల్లవార్లు పేకాడి డబ్బు తగిలేసి నా కళ్ళు తుడవటానికి కట్టుకథలు చెప్తున్నారు అంది. ఏరా అబ్బాయి, నువ్వు మీ ఆవిడ మాట మాట అనుకున్నారట రాత్రి. లేదు బాబాయ్, నేను అనుకున్నాను, ఆవిడ అంది. కాకపోయినా అంతలేసి మీసాలేమిటి? మీసాలతో కాఫీ అది తాగడం కష్టం కాదా అండి అంది అర్ధాంగి. కష్టమేమిటి, అసాధ్యం. అంచేత నేను మీసాలతో ఏదీ తాగను, నోటితోనే తాగుతాను అన్నాడు భర్త. ఇవాళ మా ఆయన కోటు మీద లిప్స్టిక్ మరకలు కనిపించగా ఎవరివని నిలదీసి అడిగాను. అవి లిప్స్టిక్ మరకలు కావని టొమాటో జ్యూస్ మరకలని దబాయించారు. నువ్వైతే ఏం చేస్తావు? ఆ టొమాటో ఎవరో, పేరేమిటో, అడ్రస్ ఏమిటో కనుక్కుంటాను అన్నది ఆమె స్నేహితురాలు. చెప్పిన మాట వినమంటే నీకు కాదు, చెప్పుడు మాటలు వినొద్దని మీరే కదండి చెప్పారు, అది మటుకు ఎందుకు విన్నట్టు? పెళ్ళైన మర్నాడు భర్త భార్యను దగ్గరికి తీసుకుని, చూడు మన పెళ్ళి అయిపోయింది కాబట్టి నాలో ఉన్న కొన్ని లోపాలని గురించి నీకు చెప్పదలుచుకున్నాను అన్నాడు. ఏమక్కర్లేదు, నాలోనూ కొన్ని ఉన్నాయి, అందుకే మిమ్మల్ని పెళ్ళాడాను చెల్లు అంది ఇల్లాలు.
కొత్తగా కాపురం పెట్టిన రతిమన్మధులిద్దరూ తగవులాడుకుంటున్నారు. అమ్మాయి అలిగి పక్క వీధిలో పుట్టింటికి పరిగెత్తుకొచ్చేసి ఏడుస్తూ పడుకుంది. ఇక వెళ్ళను కాక వెళ్ళను అంది. ఆ పిల్ల తాతగారు ఓదార్చి ఉపాయం చెప్పారు. పిల్ల, అది కాదే పద్ధతి, నేను చెప్పినట్టు చెయ్యి, వెంటనే నీ ఇంటికి వెళ్ళు, రేపటి నుంచి పొద్దుట 6ంటికే లే, అక్కడి నుంచి అతనికి కావాల్సినవన్నీ అమర్చు, సకలోపచారాలు చెయ్యి, ఎదురుమాట చెప్పకు. ఇలా అన్ని విధాలా 6 నెలలు సుఖపట్టి అతను బాగా సుఖం మరిగి నిన్నింక వదలలేని పరిస్థితిలో పడతాడు. అప్పుడు లేచి చక్కారా, అది పగ తీర్చుకునే పద్ధతి, ముర్రోమని మొత్తుకుంటాడు. మనవరాలు తాత మాట ప్రకారం 6 నెలలు వ్రతం చేసింది. గడువు తీరిన మన్నాడు తాత ఆ పిల్ల ఇంటికి వెళ్ళి, ఏమే రా మన ఇంటికి పోదాం అన్నాడు. అమ్మో, ఒక్క గడియ కూడా ఇల్లు కదిలి రాలేదు తాత, నేను లేకపోతే ఒక్క క్షణం ఉండలేరు ఆయన, అంతా మారిపోయారులే, పూర్వంలా కాదు, ప్రాణంలా చూసుకుంటారు నన్ను అంది రతి. ఒక ఆసామి చనిపోగానే బీమా సంస్థ 1,00,000 రూపాయల బీమా మొత్తం పంపింది ఆయన భార్యకు. ఏడుస్తూనే ఆ డబ్బు లెక్క పెట్టుకుంటూ, ఎందుకు ఈ వెధవ డబ్బు, ఆయన ప్రాణం తిరిగి వస్తుందంటే ఇందులో 10,000 వదిలేస్తాను అందావిడ ఏజెంట్ కేసు చూసి. అతిథి దేవుళ్ళు ఏమిటో మదర్పిత చందన తాంబూలాదులు స్వీకరించి నన్ను ఆనందింపజేయ అంటూ శుభలేఖల్లో బంధువులందరికీ రాస్తూ పోతాం కానీ కొందరిని చూస్తే ఒళ్ళు చిర్రెత్తిపోదు అన్నాడు అవధానులు గారు. అదే ముక్క నన్ను అడిగితే పనికిమాలిన బంధువు, బాధ పెట్టే బంధువు అంచో ఎవడూ లేడు. కొందరు వచ్చి ఆనంద పెడతారు, మరికొందరు వెళ్ళి ఆనంద పెడతారు. అందరూ ఆనందపెట్టేవారే అన్నారు శాస్త్రుల వారు. సుబ్బారావు బామ్మగారు తిరుపతి వెళ్తూ మనవడింట దిగింది. అంతకు ముందు రోజే దిగిన సుబ్బారావు అత్తగారికి ఈ వరుస నచ్చక రుసరుసలాడింది. దీపాల వేళ కూతురు నట్టింట్లోకి వెళ్ళేసరికి తల్లి తారట్లాడుతున్నట్లు కనపడింది. ఇదే అదనని దగ్గరికి వెళ్ళి, చూడమ్మా, ఈ మిసిలి పీనుక్కి అంతలేసి మర్యాదలేమిటని విసుక్కోకు. 10,000 రూపాయల ఆస్తిట అంతా మీ అల్లుడికి వస్తుంది రేపు హరీమంటే. నువ్వు కూడా కాస్త సరదాగా ఉండు అంది. ఏమిటి అవ్వా మనవరాలు చీకట్లో ముచ్చట్లాడుతున్నారు అంటూ సుబ్బారావు అత్తగారు పెరట్లో వచ్చి లోపలికి వచ్చింది.
దూరపు బంధువు అంటే ఎవర్రా బాబీ? ఎప్పుడూ మెడ్రాసులోనే ఉండిపోయి మన ఇంటికి అస్సలు రానివాడు. దగ్గర బంధువు అంటే ఎప్పుడూ మన ఇంట్లోనే ఉండిపోయేవాడు. లక్షాధికారి చనిపోయాడు. సావిట్లో అయిన వాళ్ళంతా శోకాలు పెడుతున్నారు. అందరికన్నా కాస్త ధాటిగా ఏడుస్తున్నాడు ఒక ఆయన. మీరెందుకండి అంత గట్టిగా ఏడుస్తారు? అసలు వాళ్ళ ఏడుపు సరిగ్గా వినపడనీయకుండా. చచ్చినాయన మీకేమన్నా బంధువా అన్నాడు ఇద్దరినీ ఎరుగున్న ఒక ఆసామి. కాదండి, అందుకే ఈ ఏడుపు. ఒక గృహస్థు భోజనాల దగ్గర తన అతిథిని లాగి లెంపకాయ కొట్టి బోరున ఏడ్చేశాడు. నలుగురు ఓదార్చాక అతను చెప్పిన కారణం, ఆయన నా చొక్కాలన్నీ తొడిగేస్తే ఊరుకున్నాను, నా పడక కుర్చీలో కూర్చుంటే పోనీలే అనుకున్నాను, నా చుట్టలు కాలేస్తే సరేలే అనుకున్నాను, కానీ చివరికి నా కట్టుడు పళ్ళు పెట్టేసుకుని నన్నే హేళన చేసి ఈకిలిస్తే ఇక ఉండపట్టలేకపోయాను. ఏమో హనుమాన్లు, మీ ఊళ్ళో పెద్దవాళ్ళు ఎవరన్నా పుట్టారా అన్నాడు పల్లెటూరు నుంచి వచ్చిన పెద్ద మనిషి. లేదండి, అంతా చిన్న చిన్న పిల్లలే పుడుతున్నారు. ఈ రోడ్డు ఎక్కడికి వెళుతుందయ్యా? 25 ఏళ్ళు చూస్తున్నాను, కదలకుండా ఇక్కడే పడుందండి. బాబు, రంగయ్య గారు ఇల్లెక్కడా? ఎక్కడండి? ఇల్లెక్కడానికి ఆయనకి ఏం పని, పైగా పెద్దవాడు. బ్రదర్, నీకు మొన్న పెళ్ళయిందట, ఎవరిని చేసుకున్నావు? ఆడపిల్లని. భలేవాడివే, ఆడపిల్లని కాకపోతే మగాడిని చేసుకుంటావేమిటి? అదేం మాట, మొన్న మా చెల్లెలు మగాడిని పెళ్ళాడలేదు. అమ్మలగన్నయమ్మ అంటే ఎవరురా? అమ్మమ్మండి. మీ పేరు తెలుసుకోవచ్చా? ఆహా, నిక్షేపంలా దానికే భాగ్యం. రాయలసీమ నుంచి ఇంకో మెమరాండం వచ్చిందండి. ఎక్కడా నీటి బొట్టు లేదట, జనం నాలుకలు పిడచకట్టుకుపోతున్నాయట అని నివేదించాడు కార్యదర్శి. ఆ పోదు మరీ బడాయి, బొత్తిగా ఆపాటి నీళ్లుండవా అన్నాడు మంత్రిగారు. నమ్మొచ్చుననుకుంటానండి. ఈసారి ఈ ఉత్తరం పెట్టిన కవర్ మీద పోస్టు బిళ్ళని గుండు సూదితో గుచ్చి పంపారండి. మీ ఊళ్ళో పేరు గల వాళ్ళు ఎవరైనా పుట్టారోయ్? లేదండి, అందరికీ పుట్టాకే పేర్లు పెడుతున్నారు. ఒక ఆయన గడియార షాప్కి వెళ్ళి గడుసుగా అడిగాడు, ఏమండి, గడియారం 13 గంటలు కొడితే ఏ వేళ అయిందంటారు? మరమ్మత్తు వేళ అన్నాడు షాపు వాడు. ఏమండి, సబ్బులున్నాయా? లేవండి. హెయిర్ ఆయిల్ ఉందా? లేదు సార్. టూత్పేస్టో? అది లేదండి. తెల్ల కాగితాలు అయిపోయాయి. పోనీ తాళం కప్పలున్నాయా? ఉన్నాయి. అయితే కొట్టు తలుపులేసి తాళం బిగించండి.
ఈ వెధవ కాఫీ మానేస్తే ఆ మిగిల్చే డబ్బుతో శుభ్రంగా పుణ్యక్షేత్రాలన్నీ చూసి రావచ్చు అంది అత్తగారు కోడల్ని కూకలేస్తూ. దానికే భోజనం మానేస్తే ఏకంగా వైకుంఠమే చూడవచ్చుగా అంది వియ్యపురాలు. 25 ఏళ్ల కుర్రాడుంటే చెబుదురు, మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను. 25 ఏళ్ల వాడొకడు దొరకడు అనుకోండి, 10-12 ఏళ్ల వాళ్ళిద్దరైతే పనికొస్తారా? ఎదుగు బొదుగు లేనివి ఏమిటని మాస్టర్ గారు అడిగారు. తెలుగు సినిమా అన్నాడు ఎడిటర్ గారు అబ్బాయి. నీ జీతం నాన్న అన్నాడు సుపుత్రుడు. వడ్డీ లేని అప్పు అన్నాడు శెట్టిగారు అబ్బాయి. సినిమా తార వయసు అన్నాడు ఎదుగుతున్న బిడ్డడు. గొర్రె తోక అన్నాడు ఎదుగు బొదుగు లేని విద్యార్థి. సరే, నీ బుర్ర కూడా ఒకటి అనుకో అన్నాడు మాస్టారు. తలా తోక లేనివి తెలుగు సినిమా కథ, ఎన్నికల వాగ్దానాలు. ఆగనిది. మూడే ముక్కలు చెప్పి విరమిస్తా అని ఆరంభించే వ్యక్తి ఉపన్యాసం. సున్నా ఉభయాక్షరం అంటారు ఎందుచేత? అది తెలుగులోనూ లెక్కల్లోనూ వస్తుంది అని. ఒక సాధువు శిష్యుడు శ్మశానానికి అడ్డుపడి పోతున్నారు. శిష్యుడిని హడలగొట్టాలని సాధువు ఒక పుర్రె తీసి ఇది రావణాసురుడి పుర్రే అన్నాడు. గురువు, ఆయన పెద్ద రాక్షసుడు కదా, పుర్రె ఇంత చిన్నదిగా ఉంది ఏంటి అన్నాడు శిష్యుడు. ఇది చిన్నప్పటిదిలే అంటూ చురుగ్గా ముందుకు సాగాడు సాధువు. నాకు ఈ పళంగా సరిగ్గా బిర్లా గారికి ఉన్నంత ఆస్తి వచ్చేసిందనుకో, అప్పుడు నేను బిర్లా కన్నా గొప్పవాడిని అయిపోతాను అన్నాడు కిళ్ళి కొట్టు వీర్రాజు. అదెలాగా, బిర్లాకున్నంత ఆస్తి వస్తే సరిగ్గా అంతే గొప్పవాడు అవుతావు కదా, భలేవాడివే. ఆ ఆస్తి ప్లస్ ఈ కిళ్ళి బడ్డీ కదా, ఇది బిర్లాకి లేదుగా మరి. ఈ పూట మీ ఇంట్లో కూర ఏం చేశారు? ఏం చేస్తామండి, తిన్నాం. అయ్యా, ఆసుపత్రికి దగ్గర దారేదో చెప్పగలరా? గలను అన్నాడు చమత్కారి. ఇంకో ఆసామి చెప్పిన దారి, కళ్ళు మూసుకుని రోడ్డు మధ్య 10 నిమిషాలు నడవండి, కళ్ళు తెరిచేసరికి ఆసుపత్రిలో ఉంటారు. ఓ చమత్కార పిల్లడు అతి చమత్కారంగా మాట్లాడి అందరినీ హేళన చేసి ఒకానొక మిఠాయివాలా కొట్టు మీదకి వెళ్ళి ఓ పావలా పకోడీలు కట్టమన్నాడు. పొట్లం అందుకుని ఒక క్షణం పట్టుకుని, ఇవ్వద్దు కానీ ఈ పావలా పకోడీల బదులు మిఠాయి కట్టియ్యి అన్నాడు అది వాపసు ఇచ్చి. మిఠాయి పొట్లం చేతివ్వగానే డబ్బు చెల్లించకుండా పోబోయాడు. దుకాణదారు డబ్బు అడిగాడు. డబ్బేమిటి? పావలా పకోడీల పొట్లం బదులు ఈ మిఠాయి తీసుకున్నాను చెల్లుగా అన్నాడు కుర్రాడు. ఓహో అలాగే, పోన్లే, పకోడీల పొట్లానికి పావలా ఇచ్చి వెళ్ళు అన్నాడు దుకాణదారుడు వరుసగా. ఎందుకు? పకోడీల పొట్లం నేను తీసుకోలేదు కదా అన్నాడు కుర్రాడు.
మీరు నమ్ముతారో లేదో కానీ ఎదుటివాడి మనసులో ఊహ ఏమిటో ఇట్టే పసిగట్టి చెప్పగలరు అన్నాడొక కోతలరాయుడు కొత్త ఆనపకాయ అందుకుని. అలాగా, అయితే నన్ను క్షమించండి అన్నాడు విసుగెత్తిన శ్రోత. ఒక 100 అప్పడాలు కావాలనుకున్నాడు ఒక ఆయన. దుకాణదారు 100 లెక్కపెట్టి పట్టుకొచ్చాడు. పొట్లం కట్టిమ్మంటారా అన్నాడు దూరం ఆలోచించి. అబ్బే ఎందుకు, ఇలా ఇచ్చేయండి, దొర్లించుకుపోతాను ఇంటికి. అదేమిటి సార్, మీ బట్టతల వచ్చేస్తుంది, మా హెయిర్ ఆయిల్ వాడారా? అబ్బే లేదండి, వృద్ధాప్యం వల్లే అయి ఉంటుంది. ఏయ్, ఈ చెల్లో స్నానం చేయకూడదు, బయటికి రా. నేను స్నానానికి రాలేదయ్యా మగడా, చావడానికి వచ్చా, ఆ పని మీదే ఉన్నాను, పో పో గాడిద కొడక అని తిట్టాడు ఒక మూర్ఖుడిని. వీడా నా కొడుకు, ఛీ అంది దారేపోతున్న గాడిద. అయ్యా, ఇలా ఈ రోడ్డంట పోతే రాజమండ్రి ఎంతసేపట్లో వస్తుంది? 2-3 ఏళ్ళు పట్టొచ్చు. ఇది విశాఖపట్నం రోడ్డు, రాజమండ్రి ఇటు. అయ్యా హనుమాన్లు గారు, 5వ నెంబరు బస్సు ఏటిగట్టునే ఆగుతుందన్నారు, నమ్మకమేనా? చచ్చినట్టు ఆగుతుంది, ఆగకపోతే ఏటిలో పడిపోదుటయ్యా. ఈ నెక్టై ఎంత కొన్నావురా? 10 రూపాయలు నాన్న. ఓరి వెధవా, డబ్బు ఊరికే తగలేస్తున్నావు. మెళ్ళో గోచిపాత ఎందుకని, దాని బదులు మంచి చెప్పుల జోడు వచ్చేది కదా. భలేవాడి నాన్న, చెప్పులు మెడకు కట్టుకుని తిరగమంటావా? గోళ్ళు కొరుక్కోవడం తప్పు, గొప్ప పనేనని చెప్పి బామ్మ ఎదుట మనవణ్ణి ప్రోత్సహిస్తున్నాడు తాతయ్య. ఆ మాటకొస్తే మీ బామ్మకి 50 ఏళ్ళు దాటేదాకా గోళ్ళు కొరుక్కునే అలవాటు పోలేదు తెలుసా అన్నాడు ఆవిడకేసి ఓరగంట చూసి. 50వ ఏట మాత్రం ఎలా పోయింది తాతయ్య, గోళ్ళు అయిపోయినాయా అన్నాడు మనవడు తాతకి తోడై. అబ్బే, పళ్ళు ఊడిపోయినాయి. ఒక రైతు పట్నం వచ్చాడు. పోస్టాఫీసుకు దారి తెలియక దారేపోతున్న ఒక యువకుడిని చూసి, అయ్యా పోస్టాఫీసుకి దారి చెప్పగలరా అన్నాడు. చెప్పగలను అని కుర్రాడు నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. సశేషం మిగతా భాగం రేపు.